సినీ నటుడు, ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గత కొన్నాళ్లుగా వరుస హిట్లతో, రాజకీయాలతో ఫుల్ ఫామ్లో ఉన్న విషయం తెలిసిందే. ఈ కార్యక్రమం ఇటీవల కేంద్ర ప్రభుత్వం నందమూరి నటసింహ బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు ప్రకటించింది. ఈ కార్యక్రమంలో ఇప్పటికే అభిమానులు, కార్యకర్తలు, సినీ, రాజకీయ ప్రముఖులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. తాజాగా నిన్న రాత్రి బాలకృష్ణ చెల్లి, సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి అన్నయ్య బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడంతో హైదరాబాద్లోని ఫామ్హౌస్లో ప్రత్యేక పార్టీ ఏర్పాటు చేశారు. పార్టీకి నారా, నందమూరి కుటుంబాలతో పాటు సినీ పరిశ్రమలో బాలయ్యకు సన్నిహితంగా ఉండే పలువురు హాజరయ్యారు. ఈ పార్టీలో భువనేశ్వరి మాట్లాడుతూ సీఎం చంద్రబాబుకు స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. సీఎం చంద్రబాబు కార్యక్రమంలో మాట్లాడుతూ క్రమంలో నారా భువనేశ్వరి ఇది పబ్లిక్ మీటింగ్ కాదని, గంటల కొద్దీ మాట్లాడవద్దని, ఐదు నిమిషాలు మాత్రమే మాట్లాడాలని సరదాగా వ్యాఖ్యానించారు. ప్రస్తుతం ఆమె చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. ఈ కార్యక్రమంలో అనిల్ రావిపూడి, మలినేని గోపీచంద్, ఎస్ఎస్ తమన్ లాంటి పలు పలువురు సినీ ప్రముఖులు కూడా హాజరయ్యారు.